దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తివంతమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సియోనులోని నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. మంచిది. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన మంచి సమయాన్ని బట్టి దేవుడిని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, కొనియాడుతున్నాను, మహిమపరుస్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి సమయంలో ఉన్నటువంటి వర్తమానము, అన్ని సమయాల్లో దేవుని బిడ్డలు ఎలా ఉండాలి, అన్ని సమయాల్లో దేవుని బిడ్డలు ఎలాగా ఉండాలి, దేవుణ్ణి నమ్ముకొని దేవుని చిత్త ప్రకారము దేవుని యొక్క కృపలో దేవుని యొక్క దయలో ఎదుగుతున్నటువంటి మనము కొన్ని కొన్ని సందర్భాల్లో ఎటు రీతిగా ఉంటున్నాం, ఎలాంటి ఆలోచన కలిగి ఉంటున్నాం, ఎలాంటి తలంపులు కలిగి ఉంటున్నాం, ఏ స్థితిలో మనం జీవిస్తా ఉన్నది గుర్తెరిగి దానిని మనం సరిచేసుకునే వారిగా ఉండాలని పరిశుద్ధ లేఖనం ఈ నిబంధన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది.
దేవుని బిడ్డలు
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క లేఖనాలు బట్టి మనం అన్ని సమయాల్లో ఎలా ఉండాలన్నది చాలా క్లుప్తంగా దేవుని యొక్క మాటలు మనం చూడగలిగినట్లయితే పరిశుద్ధ గ్రంథాన్ని చూ చూద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని లో ఉన్నటువంటి దేవుని యొక్క మాటలు మనం చూడగలిగినట్లయితే అన్ని సమయాల్లో మనం దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి.
ఉండాలి,
మొదటి మాట దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి.
ఉండాలి.
కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ఆ మాటలు మనం చూద్దాం ఒకసారి. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనములో, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తిని నా నోట నుండును,
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీవెనలు దానిని దాన్ని సంతోషించెదరు.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. ఇక్కడ ఫస్ట్ ఉన్నటువంటి మాట మనం చూస్తే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండునని దావీదు భక్తుడు తెలియపరుస్తున్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ప్రతికూల పరిస్థితుల్లో, ప్రతి శ్రమలో, ప్రతి ఇబ్బందుల్లో, ఆనందంలో, సంతోషంలో, సమాధానంలో, కృపలో ఎప్పుడు కూడా మన యొక్క ఆలోచన, తలంపు, మన యొక్క స్థితిగతులు ఏమై ఉండాలంటే నిత్యము మన సృష్టికర్త అయినటువంటి తండ్రిని స్తుతించే వారిగా మనము ఉండాలి. దావీదు భక్తులు అదే తెలియపరుస్తున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండి తెలియపరుస్తున్నాడు అండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి సమయంలో అన్ని సమయంలో దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలని పరిశుద్ధ లేఖనం మనకి తెలియపరుస్తూ ఉంది. ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే దేవుణ్ణి కొనివాడతారో వారి స్థితి, వారి పరిస్థితి దేవుడు మారుస్తాడు. కనుక ఇక నుంచైనా దేవుణ్ణి స్తుతించేటువంటి స్థితిని నువ్వు కలిగి ఉండగలిగితే నీ స్థితిని మార్చడానికి దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక ప్రతి పరిస్థితిలో, ప్రతి సమయంలో, ఆల్ టైమ్స్లో మనం చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి స్తుతించేవారిగా మనం ఉండాలి, కొనియాడేవారిగా ఉండాలి, గణపరిచేవారిగా ఉండగలిగినట్లయితే అది దేవుని యొక్క కృపకి ఆధారము. అలా ఉండేవారు దేవుని యందు విధేయత కనపరి కనపరిచి ఉంటారు. విధేయత కలిగినటువంటి వారు దేవుని కృపని సమృద్ధిగా పొందుకుంటారని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. రెండవదిగా ఏవుని దేవుని యొక్క బిడ్డలు ఎల్లప్పుడూ చేయవలసినటువంటి పని ఏమున్నదని రెండవ మాట మనం చూస్తే నమ్మకము కలిగి ఉండాలంట. అన్ని సమయాల్లో నమ్మకం కలిగి ఉండాలి.
నమ్మకం
కొంతమంది మనం చూస్తూ ఉంటే వీళ్ళని నమ్మొచ్చు, వీళ్ళ మాట నమ్మొచ్చు, వీళ్ళ ఆలోచన నమ్మొచ్చు, వీళ్ళు ఏదైతే చేస్తారో అది నమ్మొచ్చు అనుకుంటా ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మకము అనేది కోల్పోయేటువంటి పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి. కానీ దేవుని యొక్క బిడ్డలు ఎలా ఉండాలంటే నమ్మకము కలిగి ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనది ఏమీ ఉండదు.
సాధ్యం.
కీర్తనలు అరవై రెండవ కీర్తన, ఆ మాట చూద్దాం రిఫరెన్స్. కీర్తనలు అరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాటలు మనం చూస్తున్నాం. అక్కడ జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి ఉంచుడి ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము, ఆశ్రయము
దేవుడే మనకి ఆశ్రయము, దుర్గమునై ఉన్నాడు. ఆయనే మనకి తోడు, ఆయనే మనకి కేడేము, ఆయన లేనిదే మన బ్రతుకులే లేవని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తూ ఉంది. కనుక మనం నమ్మకం కలిగి ఉండాలి. ఏ నమ్మకము? దేవుడు మన పక్షాన ఉన్నాడనేటువంటి నమ్మకాన్ని నిత్యము కలిగి ఉండేవారిగా ఉండాలి.
ఉండాలి.
అందుకని జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. ఎల్లప్పుడూ మనుషుల్ని నమ్ముకోవద్దు, ఎల్లప్పుడూ బంధువుల్ని నమ్ముకోవద్దు, ఎల్లప్పుడూ నీకు తెలిసినటువంటి వారిని నమ్ముకోవద్దు. కానీ నిన్ను సృష్టించిన దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు నీతో ఉంటాడు. దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు మన పనిని నెరవేరుస్తాడు. దేవుణ్ణి నమ్ముకుంటే మన యొక్క స్థితి దేవుడు ఎరిగి ఉన్నాడు గనక తన కృపలో, మహిమైశ్వర్యంలో, సమస్త విషయాల్లో మనకు తోడుగా ఉండి నమ్మకముగా మన మనం దేవుని యందు నమ్మకం కలిగి ఉండడం ద్వారా మనకి ఉన్నతమైనటువంటి స్థితి దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి. దేవుడే మనకు ఆశ్రయము, దేవుడే మనకి ఆశ్రయము, దేవుడే మనకి తోడు, దేవుడే మనకి కాపుదల, దేవుడే మనకి భద్రత. మనం చూస్తూ ఉంటే అపవాదిగాడు గర్జించు సింహం వలె ఎప్పుడు మృంగుదామా, ఎప్పుడు పాపంలో పడేద్దాం, ఎప్పుడు శోధిద్దాం, ఎప్పుడు శరీర సంబంధమైనటువంటి ఆశలు వారి మీద ఆ రేపుదామని ఆలోచిస్తూ ఉంటా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ కానీ మనం దేవుని మీద ఉంచినటువంటి నమ్మకాన్ని బట్టి, దేవుని సన్నిధిలో మనం చేసినటువంటి ప్రార్థన బట్టి, మన యొక్క జీవిత స్థితిగతులను బట్టి దేవుడే మనకి తోడుగా ఉంటాడు. ఆయనే ఆశ్రయ దుర్గము, ఆయనే కాపాడువాడై ఉన్నాడు. కనుక నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని పరిశుద్ధులు మనకు తెలియపరుస్తున్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు మాత్రమే నమ్మకం ఉండాలి. అది ఎప్పుడు అంటే అన్ని సమయాల్లో అన్ని విషయాల్లో నమ్మకం కలిగి ఉండేవారిగా ఉండాలి. విశ్వాసము ఆవగింజంత విశ్వాసం మనకుంటే కొండను పెగిలించేటువంటి శక్తి దేవుడు మనకు దయచేస్తాను అన్నాడు. కనుక అన్ని సమయాల్లో మనం నమ్మకముగా దేవునికి నమ్మకముగా ఉండేవారిగా మనం ఉంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మనకి సహకారిగా ఉంటాడు. అదేవిధంగా దేవుడు మనకి ఆశ్రయముగా ఉంటాడు. దేవుడే కనుక మనకి ఆశ్రయముగా ఉంటే దిగులు, బాధ, చింత, వేదన, శోధన ఉంటుందా? ఏమీ కూడా మన దరిదాపుల్లో కూడా రాదు.
రావు
మూడవ మాట మనం చూద్దాం. అన్ని సమయాల్లో మనం ఎలాంటి బిహేవియర్, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలంటే నీతి కలిగి ఉండాలి. మూడవ మాట నీతి కలిగి ఉండాలి.
రాలి.
కీర్తనలు నూట ఆరవ కీర్తన కీర్తనలో నూట ఆరవ కీర్తన మూడవ వచనంలో మాట చూద్దాం.
న్యాయమును అనుసరించి వారు ఎల్లవేళల నీతిని అనుసరించి నడుచుకొని వారు ధన్యులు.
న్యాయమును అనుసరించి వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులంట. ఎవరైతే న్యాయంగా, నీతిమంతులుగా, నిజాయితీగా ఉంటారో వారు నీతిని అనుసరించి నడుస్తారు. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో దేవుని చిత్త ప్రకారము, ఆలోచన ప్రకారము, ఆజ్ఞ ప్రకారము, తలంపు ప్రకారము, ఉద్దేశ ప్రకారము వారి జీవితాన్ని కొనసాగిస్తారని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. కనుక ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు, భాగ్యవంతులు.
ధన్యులు
ఈ లోకంలో ధన్యత పొందుకోవాలంటే చాలా కష్టం. ఈ లోకంలో పేరుండొచ్చు, ధనం ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, ఉన్నతమైనటువంటి స్థితి ఉండొచ్చు, కానీ నీతిమంతులుగా ఉండగలిగితే దేవుని దృష్టిలో నీవు ధన్యుడివి. నీతిమంతుడిగా నీవు ఉంటే నీ యొక్క స్థితి, నీ యొక్క ఆలోచన, నీ యొక్క తలంపులు సమస్తాన్ని దేవుడు మార్చివేస్తాడని లేఖనం తెలియపరుస్తుంది. న్యాయమును అనుసరించి వాడు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వాడు ధన్యుడు. ఎవడైతే న్యాయంగా ఉంటాడో, అన్యాయం చేయనటువంటి స్థితి కలిగి ఉంటాడో వాడు న్యాయవంతుడిగా ఉంటాడు. ఎవరైతే న్యాయము, తన మాట, తన నడవడిక, తన పలుకు, తను చేసే ప్రతిదీ కూడా నిజాయితీగా నమ్మకంగా ఉంటాడో అతను ఎల్లవేళలా నీతిని అనుసరించి జీవిస్తూ ఉంటాడు. దేవుని ద్వారా ధన్యుడిగా పిలిపించబడతాడండి. కనుక నీతి మనం ఎప్పుడు కలిగి ఉండాలంటే ఎల్లవేళలా నీతిమంతులుగా ఉండేవారిగా మనము ఉండాలి.
ఉండాలి.
దానియేలు నీతిమంతుడిగా ఉన్నాడు కనుకనే తను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. మరణించడానికి ఇబ్బంది తనకు ఎదురైనా కానీ ప్రార్థన జీవితాన్ని తను వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. సింహాల బోల్లో పడేసినా నాకు మంచిదే, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు ఆశ్రయంగా ఉన్నాడు కనుక నా నీతిని, నా ప్రార్థన, నేను దేవుని యందు నేను కలిగి ఉన్నటువంటి భక్తిని నేను వదిలిపెట్టను అనుకున్నాడండి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా నీవు ఉండగలిగినట్లయితే దేవుడు ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటాడు. నీకు ధన్యతలు, కృపలు, క్షేమాలు దేవుడు దయచేస్తాడు. నాలుగో మాట మనం చూడగలిగినట్లయితే అన్ని సమయంలో మనం కలిగి ఉండాల్సింది నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి, శాంతము కలిగి ఉండాలి, దేవుని యందు సహనము కలిగి ఉండేవారిగా ఉండాలి, అన్ని విషయంలో కలిగి ఉండేవారిగా ఉండాలి. కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై వచనాన్ని చదువుకున్నాం. కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై వచనంలో దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి మాట మనకు తెలియపరుస్తున్నాడు.
నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ ఆశ కలిగి ఉన్నది ఆశ కలిగి ఉన్నది దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది.
నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. అంటే దేవుని యొక్క న్యాయ విధుల మీద నాకెంతో ఆశ ఉన్నది, అంటే నాకు నిరీక్షణ జీవితం ఉన్నది. నువ్వేదైతే తెలియపరిచావో దాని ప్రకారం తప్పకుండా నీవు జరిగిస్తానటువంటి నిరీక్షణ జీవితాన్ని నేను కలిగి ఉన్నానని భక్తుడు తెలియపరుస్తున్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క న్యాయ విధుల మీద మనం ఎడతెగని ఆశ కలిగి ఉండాలి. దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ధన్యతలో, దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కాపుదల్లో మనం జీవిస్తూనే నిరీక్షణ జీవితం కలిగి ఉండాలి. కొంతమంది ప్రార్థన చేయగానే వెంటనే ప్రతిఫలం కావాలంటారు. కొంతమంది ఏదైతే దేవుణ్ణి వేడుకున్నారో అది జరగాల్సిందే అంటారు. కానీ నిరీక్ష కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి. తప్పకుండా దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదని మనకు మనం పరిశోధించుకునే వారిగా ఉండాలి. అంతకంటే శ్రేష్టము దేవుని యందు మాత్రమే నిరీక్షణ జీవితాన్ని కలిగి ఉండేటువంటి అటు తలంపు కలిగి ఉండాలండి. కనుక దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. మనం నిరీక్షణ జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా తొందరపాటు, ఆందోళన, వ్యర్థమైనటువంటి తలంపులు, ఉద్దేశాలు కలిగి ఉండేవారుగా దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఉండకూడదు. సహనం కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, జాలి కలిగి ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించేటువంటి ప్రేమ కలిగి ఉండాలని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తున్నటువంటి రీతిగా నిరీక్షణ జీవితం కలిగి ఉండాలి. దేవుని కొరకే ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు కలిగి ఉండగలిగితే ఎవరైతే దేవుని చిత్త ప్రకారం జీవిస్తారో వారు తప్పకుండా నిరీక్షణ జీవితాన్ని కలిగి ఉంటారు. ఆ నిరీక్షణ జీవితం ఎప్పుడు కలిగి ఉండాలంటే అన్ని వేళలా కలిగి ఉండేవారిగా ఉండాలి. ఐదో మాట మనం చూద్దాం, స్నేహం కలిగి ఉండాలి. ఎవరితో స్నేహం కలిగి ఉండాలి? దేవునితో స్నేహం కలిగి ఉండాలి. ఎప్పుడెప్పుడు కలిగి ఉండాలంటే అన్ని సమయాల్లో దేవునితో స్నేహం కలిగి ఉండేవారిగా మనము ఉండాలి.
ఉండాలి.
మీరు అనొచ్చు, దేవునితో స్నేహం నేను అన్ని సమయాలు ఎట్ట కలిగి ఉంటానంటే పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానించడం ద్వారా దేవునితో స్నేహం, దేవుణ్ణి ప్రార్థించడం ద్వారా దేవునితో మాట్లాడుతూ ముఖాముఖిగా మాట్లాడేటువంటి అట్టి స్నేహము, దేవుణ్ణి స్తుతించడం ద్వారా మన విన్నపాలు మన తండ్రికి చెప్పుకోవటం. అందుకని వాక్యం తెలియపరుస్తుంది, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో అక్కడ ఎవరుంటారు? ఎవరుంటారు అక్కడ?
దేవుడు.
దేవుడు ఉంటాడు. దేవుడు మన మధ్య ఉన్నప్పుడు ప్రతి నిత్యము కూడా దేవునితో స్నేహం చేసేవారిగా మనం ఉండాలి. దేవునితో నడిచేవారుగా, దేవునితో దేవుని చెంతకు చేరేవారుగా, దేవుని యొక్క చిత్త ప్రకారాన్ని గుర్తెరిగి జీవించేవారుగా మనం ఉండాలని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. కనుక స్నేహము అన్ని విషయాల్లో దేవునితో స్నేహం చేసేవారిగా ఉండాలి. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఆ మంచి మాట మనం చూద్దాం. మంచి శ్రేష్టమైనటువంటి మాట. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట మనం చూద్దాం.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
నిజమైన స్నేహితుడు విరువక ప్రేమించును, దుర్దశలు అట్టివాడు సహోదరుడుగా నుండునంట. నిజమైనటువంటి స్నేహితుడు ఏంటంటే విడువక ప్రేమిస్తాడు. కనుక మన తండ్రే మనకు స్నేహితుడిగా ఉన్నాడు. కనుక ఆయన స్నేహాన్ని పొందుకునేవారుగా, ఆయన ప్రేమను పొందుకునేవారుగా, ఆయన కృపని పొందుకునేవారుగా, ఆయన యొక్క గొప్ప తలంపుని పొందుకునేవారుగా, ఆయన ధన్యతలో మనం జీవించేవారుగా ఉండగలిగితే ప్రతి నిత్యము కూడా దేవుని యొక్క స్నేహములో మన జీవితాలు కొనసాగిస్తాం. దేవుని యొక్క కృపలో మనం నడుస్తూ ఉంటాం. మనకున్నటువంటి ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు, తలంపులు విడిచిపెట్టి ఆటోమేటిక్గా దేవునితో నడిచేటువంటి అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకనే వాక్యము నిజమైనటువంటి నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలు అటువాడు సహోదరుడుగా ఉంటాడు.
ఉండును.
ఎవరైతే నిజమైనటువంటి స్నేహం కలిగి ఉంటాడో ఏ ఆపదలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడు వారు మనకి సహోదరుడుగా, సహకారిగా ఉంటారు. ఈ లోకంలో మనకి నిజమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నటువంటి వారు ఎవరన్నా ఉన్నారంటే ఎవ్వరూ ఉండరు. మొత్తం మాటలు చెబుతారు, నువ్వంటే ఎంతో ప్రేమ, నువ్వు లేని నేను లేను, నువ్వే నాకు, నువ్వే ప్రాణం అంటా ఉంటారు. కానీ కానీ స్వచ్ఛము లేనటువంటి ప్రేమ, నిజమైనటువంటి ప్రేమ ఈ సర్వ సృష్టిలో మనల్ని ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారంటే మనల్ని సృష్టించిన మన దేవుడు మాత్రమే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం స్నేహం కలిగి ఉందాం. ఎవరితో? దేవునితో స్నేహం కలిగి ఉందాం. ఎప్పుడు అన్ని వేళలా కలిగి ఉండేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ఇంకో మాట మనం చూడగలిగినట్లయితే అన్ని సమయాల్లో మనం ఎలా ఉండాలి? ఆరో మాట, ఆసక్తి కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో, అన్ని సమయాల్లో దేవుని యందు మాత్రమే ఆసక్తి కలిగి, దేవుని యొక్క ఆలోచన ప్రకారం ఆసక్తి కలిగి, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఆసక్తి కలిగి ఉండాలని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. గలతీయులకు రాసినటువంటి పత్రిక దేవుని యొక్క మాటను మనం చూద్దాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తిగా ఉండుట యుక్తమే. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే మనము ఎల్లప్పుడూ కూడా దేవుని యందు మాత్రమే ఆసక్తి కలిగి ఉండాలని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే దేవుడు మన యొద్ద ఉన్నాడనేటువంటి నమ్మకం మనకు వచ్చిందో దేవుని యందు మాత్రమే ఆసక్తి కలిగి ఉంటాం. దేవుని యొక్క కృప కొరకే కనిపెట్టుకుని మనం జీవిస్తూ ఉంటాం. అందుకనే ఆసక్తి కలిగి ఉండండి. ఎప్పుడు? ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. ప్రతి దినము ఆసక్తి కలిగి ఉండాలి. ప్రతి సమయమున దేవుని కొరకు జీవించేటువంటి ఆసక్తి కలిగి ఉండాలని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడండి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం ఏ ఏ విషయాల్లో ఆసక్తి కలిగి ఉన్నావో నీవు దానిని విడిచిపెట్టి దేవుని కొరకు ఆసక్తి కలిగి ఉండేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తిగా ఉండుట యుక్తమే. ఎల్లప్పుడూ మంచి విషయాల్లో ఆసక్తి కలిగి ఉండుట అదే మంచిది.
అదే నీతిమంతునిగా ఉంచింది ఉంచుద్ది. అది ఎల్లప్పుడూ దేవుని యందు మాత్రం మనం ఆసక్తి కలిగి ఉండటం వల్ల మన మన ఆలోచనలు, మన సొంతం, మన తలంపులు సమస్తం లేదు, మర్చిపోయి దేవుని కృపలో జీవిస్తాం, దేవుని ఆలోచనలో నడుస్తాం, దేవుని యందు మాత్రమే గురి నిలుపుకొని జీవించేటువంటి అట్టి కృప దేవుడు దయచేస్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు మాత్రమే ఆసక్తి కలిగి ఉందాం. అది ఎప్పుడు వరకు అంటే ఎల్లప్పుడూ దేవుని యందు ఆసక్తి కలిగి ఉందాం.
ఉండాలి.
ఇంకో మాట మనం చూడగలిగినట్లయితే చివరి మాట, ఏడో మాట, సమాధానము కలిగి ఉండాలి.
ఉండాలి.
ఎప్పుడు అన్ని సమయాల్లో, అన్ని విషయాల్లో, ప్రతి పరిస్థితుల్లో కూడా మనం సమాధానము కలిగి ఉండాలి.
ఉండాలి.
మనం చూస్తూ ఉంటే ఆత్మ ఫలాల్లో సమాధానం కూడా ఒక ఫలం. సమాధానము లేక గొడవలు, ఇబ్బందులు, సమస్యలు, నిట్టూర్పులు, వేదనలు, శోధనలు జరుగుతున్నటువంటి సందర్భాలు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాలు లేవా? ఎన్నో ప్రపంచంలో లెక్క చెప్పలేనటువంటి కోకలుగా ఉండటం మనం గమనిస్తూ ఉంటూ ఉన్నాం. కనుక సమాధానము అన్ని సమయాల్లో కలిగి ఉండాలంట. తెస్సలోనికి రాసినటువంటి రెండవ పత్రిక పరిశుద్ధ గ్రంథం నుంచి ఏడవ మాట మనం చూద్దాం. అపొస్తలుడైనటువంటి పౌలు తెస్సలోనికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చూద్దాం. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును గాక. ప్రభు మీకు అందరికీ తోడై ఉండును గాక.
తోడైయుండును గాక.
ఎవరికైతే సమాధానం ఉంటుందో వారి వారికి దేవుడే తోడై ఉంటారంట. ఎవరైతే సమాధానము కలిగి జీవిస్తారో వారి పక్షాన దేవుడే ఉంటారంట. కనుక మనకి ఏది కావాలంటే ఈ లోకంలో అన్ని సమయాల్లో, అన్ని విషయాల్లో, అన్ని సందర్భాల్లో సమాధానము కలిగి ఉండాలి.
ఉండాలి.
ఏది జరిగినా మనకి దేవుడు ఉన్నాడుగా చూసుకుంటాడు. ఏది కావాలన్నా మనకి దేవుడు దయచేస్తాడు. ఏది పొందుకోవాలన్నా సమస్తం ఆయనకి చెప్పుకున్నాం కనుక ఆయనే మనకు దారి చూపిస్తాడనేటువంటి సమాధానము, సాత్వికము, మంచి మనసు కలిగి ఉండేవారిగా ఉండాలి. అది ఎప్పుడు అంటే అన్ని వేళలు అలాగే జీవించేవారిగా మనం ఉండాలి. అందుకనే సమాధానకర్తయగు ప్రభు, సమాధానకర్తయగు దేవుని యందు మనం మాత్రమే ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడు సమాధానము దయచేస్తాడు, దేవుడు నీతిని దయచేస్తాడు, దేవుడు దేవుని యందు మాత్రమే ఆసక్తిని కలిగి దయచేస్తాడు. దేవుని యొక్క విషయాల్లో మనం మంచి తలంపు కలిగి ఉండాలనేటువంటి ఆలోచన, అన్ని విషయాల్లో దేవుని కొరకు నేను జీవించాలనేటువంటి తలంపు దేవుడే మనకి దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏడో మాట సమాధానము కలిగి ఉందాం. అన్ని విషయాల్లో సమాధానం, అన్ని సందర్భాల్లో సమాధానం. ఏమి జరిగినా కానీ దేవుడు చూసుకుంటాడు, దేవుడు ఉన్నాడు మన పక్షాన సమాధానం కలిగి ఉందాం. సమాధానకర్తకు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించును గాక. దేవుడే మనకు సమాధానం అనుగ్రహిస్తాడు, దేవుడే మనకు తోడుగా ఉంటాడు, దేవుడే మనకి ఆశ్రయముగా దుర్గముగా ఉంటాడని తెలియపరుస్తున్నాడు.
ఆమేన్.
ప్రభు మీ అందరికీ తోడై ఉండును గాక అని తెలియపరుస్తున్నాడు అండి. కనుక మనం ప్రతి సమయంలో కూడా దేవుని దేవుణ్ణి మాత్రమే స్తుతించేవారిగా ఉండాలి, మొదటి మాట. రెండో మాట, దేవుని యందు మాత్రమే నమ్మకం కలిగి ఉండాలి అన్ని విషయాల్లో. మూడవ మాట, దేవుని యందు నీతి అన్ని సమయాల్లో కలిగి ఉండాలి. నాలుగో మాట, నిరీక్షణ జీవితం కలిగి ఉండాలి. ఐదవ మాట, దేవునితో స్నేహము చేసేవారిగా ఉండాలి.
నిజమైనటువంటి స్నేహితుడు నిన్ను ప్రేమిస్తాడు, దుర్దశలు అట్టి వాడు నీకు తోడుగా ఉంటాడు, సహకారంగా ఉంటాడని తెలియపరుస్తుంది. ఆరో మాట, ఆసక్తి కలిగి ఉండాలి. దేవుడు నా ప్రార్థన విన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నన్ను పరలోకం తీసుకెళ్తున్నటువంటి ఆసక్తి మనం అన్ని సమయాల్లో కలిగి ఉండేవారుగా ఉండాలి. ఏడో మాట, సమాధానము కలిగి ఉండాలి. అన్ని సమయాల్లో సమాధానం మనం కలిగి ఉంటే సమాధానకర్తకు దేవుడి యొక్క చిత్త ప్రకారం మనం జీవిస్తే దేవుడే మనకు సమాధానం దయచేస్తాడు. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు పరిశుద్ధాత్ముడు ఈ మాటలు మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం క్లుప్తంగా. ప్రార్థనలు ఏకీభించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా దేవ, మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాము దేవా. దేవా, మీరు బహుసూటిగా స్పష్టంగా మా అందరితో మీరు మాట్లాడారు. అన్ని సమయాల్లో మీరు ఎలాగ ఉండాలి, ఏ స్థితి కలిగి ఉండాలి, ఏ ఆలోచన కలిగి ఉండాలి తెలియపరిచారు తండ్రి. అన్ని సమయాల్లో స్తుతించాలని తెలియపరిచారు తండ్రి. నీతిమంతులుగా ఉండాలని తెలియపరిచారు దేవా. నమ్మకంగా ఉండాలని తెలియపరిచినందుకు స్తోత్రాలు తండ్రి. సహనము కలిగి ఉండాలని తెలియపరిచారు తండ్రి. స్నేహము కలిగి ఉండాలని తెలియపరిచారు తండ్రి. దేవా, సమాధానము కలిగి ఉండాలని తెలియపరిచారు తండ్రి. దేవా, ప్రతి విషయంలో కూడా తండ్రి మీ అందరూ నమ్మకం కలిగి ఉండేటువంటి కృప దయచేయండి తండ్రి. మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి తద్వారా మాకు కావాల్సిన సమస్తము పొందుకునేటువంటి అట్టి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. దేవా, ఈ లోకంలో నిద్రలేసిన కాడ నుంచి అది కావాలి, ఇది కావాలి, అది చేయాలి, ఇది చేయాలని ఆలోచన కలిగి ఉంటాం. కానీ మీ చిత్త ప్రకారం జీవించాలనేటువంటి అట్టి ఆలోచన చాలా మంది కలిగి లేక ఉండ ఉంటున్నారు తండ్రి. వారి పరిస్థితులు, వారి మనస్సులు, వారి జీవితాలు మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ప్రతి బిడ్డ కూడా అన్ని సమయాల్లో మిమ్మల్ని స్తుతించి ప్రార్థించి కొనియాడి మహిమపరిచి తద్వారా ధన్యులుగా ఉన్నట్లు అట్టి కృప నీ బిడ్డలకు మీరు దయచేయుదురు గాక. మీరే తోడై ఉండండి ఆయన తండ్రి. అయినా ప్రభా, మరియు ఈ యొక్క ప్రార్థన తండ్రి దూరాన సమీపాన కూడినటువంటి బిడ్డలందరూ కూడా పేరు పేరున ఆశీర్వదించి దీవించండి తండ్రి. సమస్త విషయాల్లో మీరే వారి పక్షాన తోడుగా ఉండి బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య సమస్యలు ఉన్న వారిని స్వస్థపరచండి. కుటుంబాల్లో సమాధానం లేని వారికి సమాధానం దయచండి. ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని లేవనెత్తండి. ప్రతి విధమైనటువంటి బిడ్డను మీరే కాచి కాపాడండి తండ్రి. రక్షణ భాగ్యం పొందినటువంటి బిడ్డలను రక్షణ భాగ్యంలోకి నడిపించండి తండ్రి. ఈ ప్రపంచంలో చిన్న బిడ్డ నుంచి వృద్ధులైన ముసలి వరకు ప్రతి బిడ్డని పేరు పేరున తండ్రి మీరే కాపాడి మీ కృపలో కాపుదల్లో నేను తండ్రి వారిని పోషించి వారిని ఆశీర్వదించి భద్రపరిచి మీరే నిండుగా మెండుగా మీ కృపతో నాయన తండ్రి వారిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ ప్రార్థన అంతటిని బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసములో ఈ ప్రార్థనలు కూడినటువంటి మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు అన్ని సమయాల్లో తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప మీ అందరికీ తోడైండును గాక.
ఆమేన్.
ఆమేన్. వందనాలు అందరికీ.